Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ 9వ నెల 2024వ సంవత్సరం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కలకడ, వడ్డీపల్లి చూసుకుంటే 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి ఈ రెండు మార్కెట్లలో. ముందుగా కలకడ విషయానికి వస్తే నా పొడికాయలు బాగుండేటివి థర్డ్ క్వాలిటీలన్నీ 100 రూపాయల నుంచి 300 వరకు అయితే వేయడం జరిగింది. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹300 to ₹450. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 450 నుంచి 600 వరకు అయితే కలకడలో పలికింది. ₹450 to ₹600 first quality Kalakada 15 KG box. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 650 రూపాయలు అయితే టాప్ రేట్ పడిందిన. 620, 630 కూడా అక్కడక్కడ టాప్ రేట్లు మాత్రమే పడ్డాయినా. ఎక్కువ చూసుకుంటే క్లాసులు 450 నుంచి 600 వరకు అయితే పలకడం జరిగింది. ఇక కలకడలో నిన్నటికంటే పోల్చుకుంటే ఏమాత్రం ధర తగ్గలేదు, నిన్న ధరలే ఉన్నాయన. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తేనా ఇక్కడ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ 100 రూపాయల నుంచి 300 వరకు అయితే వేయడం జరిగింది. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. Second quality ₹300 to ₹450. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 450 నుంచి ఇంకా కొంచెం మంచి క్వాలిటీలు ఉంటే 600-700 వరకు అయితే క్వాలిటీలు వేసారన్న. కొంచెం ఫస్ట్ క్వాలిటీలో కొంచెం బాగుండే ఐటాలు 450, 500, 550 వరకు వేస్తే మంచి క్వాలిటీలన్నీ 550 నుంచి 700 వరకు అయితే వేయడం జరిగింది. టోటల్గా ఫస్ట్ క్వాలిటీలన్నీ 450 నుంచి 700 వరకు అయితే పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే చూసుకుంటే వడ్డీపల్లిలో ఈరోజు అయితే 50 రూపాయల ధర అయితే పెరగడం జరిగింది. ఇక సూపర్ టాప్ చూసుకుంటే ఈరోజు వడ్డీపల్లిలో వచ్చి 750 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగిందన్న. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.